హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కీమా కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఈ కర్రీ అయితే మనకి రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎగ్ కీమా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము ఒక నాలుగు ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. తీసుకుని సాల్ట్ వాటర్లో ఉడికించుకుంటే చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని ఇట్లా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని, అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలండి. ఇట్లా ఉల్లిపాయలు వేగే లోపల మనము ఎగ్స్ని అయితే తురుముకోవాలండి. ఇట్లా మనం కొబ్బరి అది కోరుకునేది ఉంటుంది కానీ దాంతో ఇట్లా మనము ఎగ్స్ అన్నిటిని తురిమేసుకోవాలి. ఇట్లా మొత్తం ఎగ్స్ అన్నిటిని తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి, వాటిల్లో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. బాగా మగ్గింది కదండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడరు, అట్లనే రెండు స్పూన్ల కారము, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని దీని అంతని బాగా కలుసుకునేటట్టు బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా తురుముకుని పెట్టుకున్నాం కదండి ఎగ్ని, ఆ ఎగ్ కీమాని ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఈ కర్రీ మనకి దగ్గరగా కావాలనుకుంటే వాటర్ కొంచెం వేసుకోవాలండి, లేదు మనకి కొంచెం లూజ్గా ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. నేనైతే కొంచెం దగ్గరగానే చేద్దాం అనుకుంటున్నాను, అందుకే వాటర్ కొద్దిగా వేసుకుని ఇట్లా మూత పెట్టుకుని కొద్దిగా ఉడకనిచ్చిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను.
ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా అడుగంటకుండా కలుపుకోవాలి. చూసారు, దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు కొద్దిగా మిరియాల పౌడర్ చల్లుకొని, అలానే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోవడమండి. అంతే అండి. ఈ కర్రీ అయితే సింపుల్గా కూడా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా సింపుల్గా అయిపోయే ఎగ్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. వేడి వేడి ఎగ్ కీమా కర్రీలోకి చపాతీతో తింటే టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా బాగుంది. మీరు
మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.